Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో కారప్పొడి చేస్తున్నానండి. ఈ కారప్పొడిని వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి లేదా నూనె కలుపుకుని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. నెక్స్ట్ ఈ కారప్పొడిని ఇడ్లీ, దోశ, ఉప్మా వీటితో నంచుకుని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోవాలి. ఈ శనగపప్పుని ఒకసారి గరిటతో కలుపుకోవాలండి. నెక్స్ట్ దీనిలో అరకప్పు వరకు ధనియాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. వీటిని గరిటతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. వర్షాకాలంలోనూ చలికాలంలోనూ ఇలా కారపొడిని చేసుకుని తిన్నారంటే కోల్డ్ కాఫ్తో బాధపడే వారికి మంచి రిలీఫ్ వస్తుందండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 20 వరకు ఎండుమిర్చి తీసుకుని వేసుకోవాలి. ఎండుమిర్చిని వెయిట్లో చూస్తే 20 గ్రాముల వరకు తీసుకుని వేసుకోవాలండి. వీటిని మనం లో ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. దీనిలో 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. వీటిని మనం మాడకుండా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యి మంచి కమ్మటి వాసన వస్తుందండి. అప్పుడు మనం పొట్టు వలిచిన 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒకసారి గరిటతో కలుపుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక మిక్సర్ జార్లో వేసుకోవాలి. దీనిలో 1 టీ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీనిలో 20 గ్రాముల వరకు చింతపండు వేసుకోవాలి. లేదా పెద్ద నిమ్మపండు అంత సైజ్ చింతపండు తీసుకుని వేసుకున్నా సరిపోతుందండి. చింతపండులోని పిక్కలు పీచు తీసి వేసుకోవాలండి. మళ్ళీ దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. కారం పొడిని ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారం పొడిని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఉంచుకున్నామంటే నెల రోజుల పాటు చక్కగా తినొచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.